ఈ హెల్మెట్ని మీరు బాగా గమనించండి. ఈ హెల్మెట్ గురించి నేను మూడు విషయాలు అయితే మీకు చెప్తాను. ముందు ఒకసారిగా ఈ హెల్మెట్ని మీరు పూర్తిగా గమనించండి. ఇంతకుముందు నాకున్న హెల్మెట్ వచ్చేసి అది వరదలు వచ్చినప్పుడు మొత్తం నీళ్ళతో పాటు హెల్మెట్ కూడా కొట్టుకెళ్ళిపోయింది అనమాట. కింద ఎత్తులో పెడతాం వల్ల నీళ్ళతో పాటు మొత్తం కొట్టుకుపోయింది. తర్వాత నేను ఫ్లిప్కార్ట్లో ఈ హెల్మెట్ని చూసుకొని ఫ్లిప్కార్ట్లో నేను ఆర్డర్ అయితే ఇచ్చాను. ఆర్డర్ ఇచ్చిన తర్వాత 2-3 రోజుల తర్వాత ఈ హెల్మెట్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత నేను సంవత్సరం నుంచి ఈ హెల్మెట్ని వాడుతున్నాను. ఈ హెల్మెట్ వాడటానికి కారణం కూడా మీకు మూడు విషయాలు చెప్తాను. ఒకసారి ఈ హెల్మెట్ మీరు పూర్తిగా గమనించండి. ఈ హెల్మెట్ ఎన్ని విధాలుగా ఉపయోగపడుద్ది, దేనికి ఉపయోగపడుద్ది, ఎలా ఉపయోగపడుద్ది, ఇది నాకు ఎంత పడింది, ఏంటి అనే దాని గురించి నేను మీకు పూర్తిగా వివరణ అనేది ఇస్తాను. మీకు అవసరమైతే ఇలాంటి హెల్మెట్ బుక్ చేసుకోండి. దీనివల్ల మూడు ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఆ మూడు ఉపయోగాలు ఏంటో నేను తర్వాత వీడియోలో అయితే చెప్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ హెల్మెట్ని పూర్తిగా మీరు గమనిస్తే తర్వాత నేను చెప్పే దాని గురించి మీకు ఈ హెల్మెట్ గురించి పూర్తిగా అయితే అర్థమవుతుంది అనమాట.
ఈ హెల్మెట్ ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అంటే, ఒకటి వచ్చేసి హాఫ్ హెల్మెట్ కింద ఉపయోగపడుద్ది. హాఫ్ హెల్మెట్ కింద అంటే అది ఎదరపాటు పైకి పెట్టేసుకుంటే మనకి హాఫ్ హెల్మెట్ కింద అయిపోద్ది. మరి హాఫ్ హెల్మెట్ మీద వెళ్ళేటప్పుడు మనకి దుమ్ము లాంటిది పడితే మనం లోపల సన్ గ్లాస్ ఉంది కదా, ఆ సన్ గ్లాస్ కనుక కిందకి అనుకుంటే ఎండలో ఉన్న టైంలో కూడా మనకి చాలా ఉపయోగం అయితే ఉంటుంది. బాగా ఎండగా ఉన్నప్పుడు సన్ గ్లాస్ అనేది వేసుకొని హాఫ్ హెల్మెట్ కింద యూజ్ చేసుకొని వెళ్తూ ఉంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఫేస్కి కొంచెం ఎయిర్ అనేది తగులుతుంది, గాలి అనేది వస్తుంది అనమాట. ఇలా కింద బటన్ ఒకటి, ఆ బటన్ కనుక పైకి లేపేసుకున్నాం అనుకోండి, ఆ ఎదర పార్ట్ మాత్రం పైకి లేచిపోద్ది. పైకి లేచిపోయిన తర్వాత సన్ గ్లాస్ అనేది హెల్మెట్ లోపల ఇచ్చున్నారు. ఆ హెల్మెట్ గ్లాస్ కనుక మనం కిందకి వేసుకుంటే అది సన్ గ్లాస్ అనమాట. సన్ గ్లాస్ అంటే ఎండగా ఉన్నప్పుడు మనం బ్లాక్ స్పెట్స్ పెట్టుకుంటాం కదా, అలా బ్లాక్ స్పెట్స్ పెట్టుకోకుండానే ఆ సన్ గ్లాస్ అనేది కిందకి అనుకుంటే ఎండ ఉన్న టైంలో మనకి కొంచెం మబ్బు పట్టినట్టుగా అలా ఉండిద్ది అనమాట. లేదు అవసరం లేదు, నైట్ పూట మనకి కనపడదు కాబట్టి సన్ గ్లాస్ ఉంటే నైట్ పూట మనం తీసేసుకుని డైరెక్ట్గా అయితే వాడుకోవచ్చు. పగలపూట అయితే సన్ గ్లాస్ వేసుకుని వాడుకోవచ్చు. తర్వాత మనం హైవేలో వెళ్తున్నాం అనుకోండి, హైవేలో వెళ్ళేటప్పుడు కూడా మనం ఇలాగా ఫుల్గా వేసేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే హైవేలో ఏంటంటే మనం అటు పైకి పెట్టుకొని మనం స్పీడ్ వెళ్ళినప్పుడు ఏంటంటే గాలికి ఎలిమెంట్ వెనక్కి తోస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఫుల్గా అలా పెట్టేసుకొని మనం సన్ గ్లాస్ వాడుకోవచ్చు. నైట్ పూట అయితే సన్ గ్లాసు పైగా వేసుకొని మామూలు ప్లెయిన్ గ్లాసు కిందకి పెట్టుకొని నైట్ పూట జర్నీ చేయొచ్చు. అలాగే వాన ఉన్నప్పుడు కూడా, వర్షం వచ్చేటప్పుడు కూడా అంతే.
వర్షం వచ్చేటప్పుడు కూడా మనం అలా వాడేసుకోవచ్చు. వర్షం రానప్పుడు సన్ గ్లాస్ వాడుకోవచ్చు. లేదు మనకి కొంచెం ట్రాఫిక్లో ఉన్నాము, గాలి ఆడట్లేదు అనుకుంటే ఇలా ఫేస్ మీద ఉన్నటువంటి దాన్ని పైకి పెట్టుకొని సన్ గ్లాస్ పెట్టుకుని వాడేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఫోన్ని లోపల పెట్టి సన్ గ్లాసు పెడితే ఎలా కనపడుతుంది, మామూలుగా అయితే ఎలా కనపడుతుంది మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి సన్ గ్లాసు పెడితే మనకి ఈ రకంగా అయితే కనిపిస్తుంది. అంటే కొంచెం మబ్బులాగా కొంచెం మేఘం టైప్లో కనపడుతుంది అనమాట. బాగా ఎండగా అయితే కనపడదు, ఒక మబ్బు టైప్లో కొంచెం ఎండ తక్కువగా కనిపిస్తుంది. డైరెక్ట్గా అయితే మనకి ఇట్లాగైతే ఉండిద్ది అనమాట. ఇక సన్ గ్లాసు తీసేసి డైరెక్ట్ తీసేసిన తర్వాత మనం చూసినట్లయితే ఇప్పుడు ఇది వచ్చేసి మనం మెయిన్ గ్లాస్ అనమాట. దాన్ని అలా కింద పెట్టేసుకుని లాక్ చేసుకున్న తర్వాత మనం ఆ కింద చూసినట్లయితే ఇదిగోండి ఎండ బాగా ఉన్నట్టు మనకి కనపడుతుంది. ఉన్నట్టు కాదు, ఎండ ఎలా ఉందో అలా మనకి కనిపిస్తుంది అనమాట. అంటే డైరెక్ట్గా మనకి ఎండ అనేది కనపడిపోద్ది. లేదు మనకి అలా వద్దు, కొంచెం సన్ గ్లాస్ టైప్లో ఉండాలనుకుంటే ఇక దాన్ని మనం కొంచెం గ్లాస్ అనేది కిందకి వేసుకుంటే కొంచెం రియల్ దానికి కొంచెం సన్ గ్లాస్కి తేడా అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సగమేమో క్లియర్గా ఉంది, సగమే మేఘం టైప్లో ఉంది కదా. ఇదండి. ఇలాగా మనకి ఎండ ఉన్న టైంలో ఇలా ఉపయోగపడుద్ది, ఎండ లేని టైంలో ఇలా డైరెక్ట్గా ఓపెన్ చేసుకుని మనం వాడేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఒకటేమో హాఫ్ హెల్మెట్ కింద వాడచ్చు, ఒకటేమో ఫుల్ హెల్మెట్ కింద వాడచ్చు, ఒకటేమో సన్ గ్లాస్ పెట్టుకుని వాడుకోవచ్చు, ఒకటేమో మనం నార్మల్ హెల్మెట్ లాగా వాడేసుకోవచ్చు. అయితే ఇది ఫోన్ వచ్చినప్పుడు కూడా మనం హెల్మెట్ తీసి ఫోన్ మాట్లాడుతూ జరుగుతుంది. ఇదేంటంటే హెల్మెట్ తీయకుండానే మనం ఇట్లాగా ఎదరపాటు కనుక పైకి పెట్టేసుకొని ఆ పక్కన ఫోన్ పెట్టేసుకొని మనం బండి పక్కన ఆపుకొని ఫోన్ అయితే మాట్లాడుకోవచ్చు. పద్దాక హెల్మెట్ తీసి ఫోన్ మాట్లాడి మళ్ళీ హెల్మెట్ పెట్టుకొని ఫోన్ ఆపకుండా ఇట్లాగా హెల్మెట్ ఇలా ఆఫ్ హెల్మెట్గా ఉండంగానే మన ఫోన్ మాట్లాడేసుకొని తర్వాత మనం డ్రైవింగ్ చేసుకోవచ్చు. అంటే ఫోను మాట్లాడుతూ డ్రైవింగ్ చేయమని కాదు, మనం ఫోన్ మాట్లాడేటప్పుడు హెల్మెట్ తీసి ఫోన్ మాట్లాడకుండా మనం బండి పక్కన ఆపుకొని హెల్మెట్ మొత్తం తీయకుండానే ఇట్లా పైకి ఎదరపాటుని పైకి పెట్టుకొని మనం ఫోన్ మాట్లాడుకోవచ్చు. తర్వాత మనం పగలు జర్నీ చేసినప్పుడు ఇలా సన్ గ్లాస్ వేసుకొని ఎండ ఎక్కువగా ఉందనుకోండి, ఇట్లా సన్ గ్లాస్ పెట్టుకుంటే మనకి కొంచెం ఎండ తక్కువగా కనపడుతుంది, దుమ్ముగా పడదు. ఇక నైట్ పూట కానీ వాన పడేటప్పుడు కానీ మనం ఇట్లాగా ఫుల్ పెట్టి వేసుకొని హైవేలో వెళ్ళేటప్పుడు ఫుల్ పెట్టి వేసుకొని అవసరమైతే సన్ గ్లాస్ పెట్టుకుని వాడుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద గ్లాస్ పెట్టేసుకుని ప్లెయిన్ గ్లాస్ పెట్టేసుకుని వాడేసుకోవచ్చు అనమాట.
ఇది ఒక విషయం అండి. ఇదిగోండి, ఇట్లాగా అయితే మనం హైవేలో వెళ్ళేటప్పుడు ఇలా పెట్టుకొని లోపల కూడా సన్ గ్లాస్ పెట్టుకొని ఆ బయట ఉన్న ప్లెయిన్ గ్లాస్ కూడా వేసేసుకొని మనం వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయామనుకోండి మనకి హైవేలో మనకి ఇబ్బంది అనేది ఉండదు. ఇది నైట్ వర్షన్ అనమాట. పగల వర్షన్ వచ్చేసి సన్లైట్, నైట్ వర్షన్ వచ్చేసి ప్లెయిన్ గ్లాస్ అనమాట. వాన వచ్చినప్పుడు కూడా అలాగే వాడుకోవచ్చు. లేదు కొంచెం ట్రాఫిక్లో ఉన్నాము గాలి ఆడట్లేదు అనుకుంటే ఆ ఎదరపాటు పైగా అనేసుకోవచ్చు. పైగా అనుకుంటే మనకి గాలి ఆడుతుంది. అట్లాగే ఇక్కడ బటన్ ఉంది కదా, ఈ బటన్ నొక్కేసి మనం పైగా అనేసామనుకోండి మనకి ఫేస్కి గాలి ఆడుతూ ఉంటుంది. ఎండ ఉంటే సన్ గ్లాస్ వాడుకోవచ్చు, ఎండ లేకపోతే మామూలుగా ఇలా డైరెక్ట్గా ఉండొచ్చు, ఇబ్బంది అయితే ఏ ఉండదు. ఇది నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినప్పుడు సంవత్సరం క్రితం అయితే 850 అలా ఉంది. మీకు కుదిరితే ఇక్కడ లింకు ఇస్తాను, కుదరకపోతే ఈ టైపు ఫ్లిప్కార్ట్లో అలా చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోండి. సంవత్సరం నుంచి వాడుతున్నాను. ఇది బిల్డ్ క్వాలిటీ మాత్రం బాగుంది. ఇది నేను చాలాసార్లు బండికి తగిలిచ్చేసి బయటికి వెళ్ళిపోయినప్పుడు బాగా వానలో కూడా బాగా తడిసింది, లోపల స్పాంజితో సహా తడిసింది. అయినా సరే బిల్డ్ క్వాలిటీ అనేది చాలా బాగుంది, ఎక్కడ ఊడిపోవటాలు అలాంటివి జరగలేదు. బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది. నేను సంవత్సరం నుంచి బాగా రఫ్ అండ్ టఫ్గా వాడుతున్నాను. కొన్ని కొన్ని సందర్భాలలో ఎండలో పెట్టేస్తున్నాను, వానలో కూడా పెట్టేస్తున్నాను. బండికి పెట్టేసిన తర్వాత కూడా అది వానలో తడిసిపోయినా సరే, లోపల స్పాంజితో సహా తడిసిపోయినా సరే క్వాలిటీ అయితే బాగుంది. దీన్ని హాఫ్ హెల్మెట్గా వాడచ్చు, ఫుల్ హెల్మెట్గా వాడచ్చు, సన్ గ్లాస్ పెట్టుకొని వాడుకోవచ్చు. లేదు డైరెక్ట్గా మనం ఎదర ఫేస్ క్లోజ్ చేసుకొని ప్లెయిన్ గ్లాస్ పెట్టుకొని మనం వాడేసుకోవచ్చు. మామూలు హెల్మెట్గా వాడచ్చు, హాఫ్ హెల్మెట్ కింద వాడచ్చు. మనం ఫేస్ గాలాడాలి, ప్లస్ కంట్లో దుమ్ము పడకూడదు, ఎండ కూడా బాగా ఎక్కువగా ఉన్నట్టుగా అనిపించకుండా సన్ గ్లాస్ పెట్టుకున్నట్టుగా ఉండాలి అనే విధంగా కూడా దీన్ని వాడుకోవచ్చు. ఈ హెల్మెట్ని నేను సంవత్సరం నుంచి వాడుతున్నాను, రఫ్ అండ్ టఫ్గా డైలీ యూజ్ చేస్తున్నాను. ఎండలో ఉన్నప్పుడైతే మనం ఇలా పెట్టుకుంటే ఫేస్ గాలి ఆడుతూ ఉంటుంది, కొంచెం ఎండ కూడా తక్కువగా కనపడుతూ ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్ట్.